ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి ప్లీజ్. దయచేసి సబ్స్క్రైబ్ బటను నొక్కి గంట సింబల్ వస్తుంది, గంట సింబల్ను నొక్కితే నేను ఏ వీడియో పెట్టినా మీకు మీదకి అందుతుంది. అలాగే ప్రతి ఒక్క వీడియోకు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీకు ఏం ప్రాబ్లం ఉండదు. ఇంకొక పది మందికి ఈ వీడియో చూడడానికి అవకాశం కల్పించిన వారు మీరు అవుతారని ఉద్దేశం, అంతే, ఏముండదు. లైక్ కొట్టడం వల్ల ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. దయచేసి లైక్ చేయండి ప్లీజ్.
ఫస్ట్ అదంతా కుళ్ళ పెడదాం. మంచిగా కుళ్ళని కుళ్ళినాక మట్టి కలిపి మట్టి కలిపేద్దాం. మంచిగా కుళ్ళని.
Ouch. Yes, two.
What?
చూడండి ఫ్రెండ్స్, నేను ఊరికి పోతున్నట్టు నటిస్తున్నా, కానీ ఊరికి పోవట్లేదు. మా చెల్లె వాళ్ళ ఇంటికి పోతానని ఆమెతోటి అబద్ధం అన్నా. అంటే రెండు రోజుల మూడు రోజుల క్రితమే ఇద్దరం పోదామని నాతోటి అన్నది, అట్లనే పోయేద్దామని అన్నది. ఏ ఎందుకు పోకూడదు, సపరేట్ ఊరుకుందామని నేను అని చెప్పిన నేను. అయితే ఇప్పుడు సడన్గా తాళం చేసి రెడీ అయినా పోతానని చెప్తా, కానీ పోతలేను. ఓకే రైట్, నేను మళ్ళీ సాయంత్రం వస్తా. సాయంత్రం అయితే పొద్దుగాల వస్తావా? వస్తావా? చెల్లె చెల్లె చెల్లింటికి అయితే వస్తావా నువ్వు? నువ్వు వస్తావా? అరే ఇట్రా, నువ్వు వస్తావా? చాయ్ పడతారా కొంచెం?
ఇంకో పోయాలి.
ఇప్పుడు నేను ఉసురాదు పోతే దీనికేందే? అదే అది అది ఇంకో అలుగుతుంది, ఏటో చూస్తాను.
ఏ పోరి దెబ్బ తాకింది ఆయన చూసేస్తాడు. ఏ ఇద్దరు పోతారా? ఏం కాదు.
పైసలు కావద్దా? అది ఏమనుకుంటాను చాలు,
ఇద్దరు రోజు తెచ్చి పెడతారు.
తిడితే ఏం కాదు, తిట్టు.
మీరేం తెచ్చి పెడతారు ఇద్దరు?
అరే ఉసురా వేస్తా నేను. అది అత్తవా నువ్వు?
ఏ కట్టకపో, ఆడ కుక్కలు ఉన్నాయి, పని ఆడ ఓనర్ వాళ్ళకి.
నువ్వెందుకే ఇద్దరు అవసరం? ఎవరు ఉంటారు?
ఆయన దెబ్బ తాకింది.
తర్వాత చెప్తా. గిన్నె కలిపితే ఇప్పుడు నేను ఊరికి పోడు ఇష్టమేనా? పోవాలా ఊరికి పోవాలనా? పదకొండు గంటలకు నువ్వు వెనక వస్తావా? అయితే పోతే ఇద్దరం పోవాలి, లేకపోతే ఒక్కలే పోవాలి. ఇద్దరు పోతే ఇద్దరం కలిసిపోవాలి, కానీ వాళ్ళు ముందు పోయినాక ఇంకో వెనక వస్తే ఆడేమనుకుంటారు? ఎక్కవు అయితే ఊరు మరి ఏవా తాను చెప్పినట్టు అన్న పెడతాను, ఈయన పెడతాను, ఊరికి పోదాం అంటే ఊరికొస్తానంటాను. నువ్వు రావా? రావా? ఒక్కనే పోనా? మరి వచ్చాక మళ్ళీ అలుగుతావా? అలుగుతావా? అలుగుతావా?
ఏ పో.
అది ఎట్లా చూస్తలే, నాకు భయం అవుతాను.